సార్వత్రిక క్రీస్తు సంఘం మరియు Bible Open Universes India International వారి ఆధ్వర్యంలో మొదటి శతాబ్దంలో క్రీస్తు రక్తమిచ్చి సంపాదించిన సంఘానికి అనుసంధానమైన అంతియొకయలోని క్రీస్తు సంఘం నుండి సువార్త దండయాత్రలు, యేసు రాజు కాదన్న వారిని ఒప్పించుచు, లేఖనములు విప్పి చెప్పుచు తర్కించిన పౌలుగారిని తన బృందమును చూచి తెస్సలోనికలోని వారు భూలోకమును తలక్రిందులు చేయువారు ఇక్కడికి వచ్చారని భయాందోళనకు గురయ్యారు. అదే పోరాట పటిమను ఇరవయవ శతాబ్దంలో కొనసాగిస్తున్న జయశాలిగారి కలం నుండి ప్రారంభమైన భూతలక్రిందులు మాసపత్రిక నేటి సార్వత్రిక క్రీస్తు సంఘం నుండి రంగుల పేజీలతో మరియు బొమ్మలతో త్వరలో మీ ముందుకు రాబోతుంది.
భూమిని తలక్రిందులు చేయువారు ఇక్కడకు వచ్చి ఉన్నారు అన్నారు ఆనాడు పౌలుని. భూమిని తలక్రిందులు చేయువారు భారతదేశంలోనే ప్రారంభించారు అనాలి ఈ దేశ ప్రజలు.
భూతలక్రిందులు ప్రత్యేకంగా థియాలజీ పరీక్ష రాస్తున్న వారికి టూ మార్క్స్ క్వశ్చన్స్, చిన్నపిల్లలకు బైబిల్ పజిల్స్, పురుషులు స్త్రీలు అందరికీ అవసరమైన తప్పనిసరిగా తెలుసుకోవలసిన అంశాలు పొందుపరచడం జరిగింది. రిజిస్ట్రేషన్ కొరకు సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్స్ nine three nine eight four six six five six two, nine three nine two nine nine eight two seven four.
క్రైస్తవులారా, మీకు మిమ్మల్ని ఏమన్నాడో తెలుసా? భూమిని తలక్రిందులు చేయువారు,
భూమిని తలక్రిందులు చేయువారు,
భూమిని తలక్రిందులు చేయువారు.
భూమిని తలక్రిందులు చేయువారు.